హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nenu Me Aparna. అందరూ ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ పేరులోనే మీకు తెలిసిపోయి ఉంటుందండి, ఏమనంటారా? మీ తెలుగింటి అమ్మాయినే అని. అవును, ఇంకా చెప్పాలంటే మీ నెల్లూరు అమ్మాయినండి. నేను పుట్టింది, పెరిగింది, చదువుకునింది అంతా కూడా నెల్లూరులోనేనండి. నేను బీటెక్ చదివాను, తర్వాత ఒక వన్ ఇయర్ జాబ్ చేశాను, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత యూఎస్కి రావడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నామండి. తర్వాత మీకు తెలిసిందే కదా, పిల్లలు, వాళ్ళ ప్రపంచము అన్నీ షరా మామూలే. నాకు ఇద్దరు పిల్లలండి. నేను, మా వారు, ఇద్దరు పిల్లలు, మాకు ఒక చిన్న బుజ్జి కుక్క పిల్ల. ఇదే నా ప్రపంచం అండి. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను యూట్యూబ్లో ఛానల్ చేయాలి, నేనంటూ పెట్టాలి, నాకు తెలిసినవి, నాకు తోచినవి అన్నీ కూడా నేను అందరితో షేర్ చేసుకోవాలి అనేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఎట్టకేలకు దానికి ఈరోజు ఒక రూపం దిద్దాను. నేను చేసే ఈ చిన్న ప్రయత్నాన్ని మీరందరూ కూడా ప్రోత్సహిస్తారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ వన్ మోర్ థింగ్, మీరు కొట్టే ప్రతి లైకు, మీరు పెట్టే ప్రతి స్వీట్ పాజిటివ్ కామెంటు కూడా నన్ను ఎంకరేజ్ చేయడానికి చాలా దోహదపడుతుందండి. ఆ విషయాన్ని మాత్రం మర్చిపోకండోయ్. ఇంకెందుకు ఆలస్యం, నాకు తెలిసినవి, నాకు తోచినవి, నా లైఫ్ ఎవ్రీథింగ్ షేర్ చేసుకునే దానికి రెడీగా ఉన్నాను. మీ ముందు కొత్త వీడియోస్తో వస్తాను. ఎవరెవరైతే ప్రపంచం నలుమూలల నుంచి ఈరోజు ఈ వీడియో చూస్తున్నారో అందరికీ కూడా చాలా thanks అండి. Don't forget to like, share and subscribe అండి. ఉంటానండి. ఇంక ఇంతే మరి ఈరోజు నా ఇంట్రడక్షన్ కబుర్లు. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.